వికారాబాద్ జిల్లా కొడంగల్లో 6 కోట్ల నిధులతో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను నిర్మించారు. ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను రవాణా శాఖ మంత్రి మహేందర్ రెడ్డి, హోంశాఖ మంత్రి నాయిని నరసింహారెడ్డి కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు Patnam Narender Reddy, Yadav Reddy, additional DG Krishnaprasad, IG Nagireddy, Mallareddy, DIG Akul Sabharwal, SP Naveen Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రోడ్డు భద్రత మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తూచా తప్పకుండా అమలు చేస్తామని, ప్రమాదాల నివారణకు ప్రజల్లో అవగాహన పెంపొందించి ప్రమాదరహిత తెలంగాణ సాధనతో రాష్ట్ర ఇమేజ్ను పెంచుతామని పేర్కొన్నారు.
నిర్బంధాయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమే సంత దేవాః తాని ధర్మాణి.
సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా శ్రీ డాక్టర్ అకున్ సబర్వాల్ ఐపీఎస్ గారు, డిఐజీ గారు, హైదరాబాద్ రేంజ్ గారు సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
తాగి బండ్లు నడపొద్దు, మరి వేగంగా పోవద్దు, ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. పోలీసు నిఘా పెడుతుంది, నియంత్రణ చేస్తుంది, కానీ ప్రాణాలు కాపాడే విషయంలో మనమే ముందుకొచ్చి సేఫ్టీ విషయంలో మరి అదే విధంగా తాగే సంబంధించిన అందులో నేను హోమ్ మినిస్టర్ అసలే మాట్లాడకూడదు. మా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తూ నేను మాట్లాడితే ఎట్లుంటుందా? అది కాదు. అది రాని రిపోర్ట్ వచ్చినాక ఎంత మనగాడైనా ఎవడైనా వదిలిపెట్టే క్వశ్చన్ లేదు.
అనేది మనందరికీ చాలా బాధాకరమైన విషయం. అయితే రాష్ట్రమంతటా యావరేజ్ స్టాటిస్టిక్స్ పరంగా చూస్తే దేశములో ప్రతి 100 కిలోమీటర్ల రహదారిలో 80 యాక్సిడెంట్లు జరుగుతాయి.